బర్మా వాళ్ళు వచ్చి డైరెక్ట్గా విజయవాడ వచ్చేస్తున్నారట. పెనమలూరు మండలం కానూరు తాడిగడపలో శుక్రవారం తెల్లవారుజామున ముమ్మర తనిఖీలు నిర్వహిస్తే బంగ్లాదేశ్ మయన్మార్కి చెందిన 15 మంది యువకులు గుర్తించి అదుపులో తీసుకున్నారు పోలీసులు. వాళ్ళలో 7 యువకులు ఇటీవల హైదరాబాద్ నుంచి విజయవాడకు వచ్చారు. దీంతో వాళ్ళందరినీ స్వదేశాలకు పంపిస్తున్నారు. అంటే ఇప్పుడు బంగ్లాదేశీలు, రోహింగ్యా బ్యాచ్ నిదానంగా కొత్త ప్రాంతాలకి ట్రాన్స్ఫర్ అవుతున్నారు. ఈ దేశంలో వీళ్ళని ఇట్లా ట్రాన్స్ఫర్ చేయడానికి ఎవరో ఉంటారు. వీళ్ళు ఇక్కడ దాకా బెజవాడ వచ్చేయాలంటే ఎట్లా వచ్చేస్తారు? ఇక్కడ నివాసం ఉండగలిగారంటే ఎట్లా ఉంటారు? అంటే వీళ్ళకి ఇక్కడ ఎవడో ఆశ్రయం ఇచ్చాడు. ఈ ఆశ్రయం ఇచ్చినోడికి పైన ఎవడో ఉన్నాడు, ఆ పైన మరెవడో ఉంటున్నాడు. అంటే దేశంలో ఒక చిరు సైన్యాన్ని తయారు చేస్తున్నారు, చిన్న సైజు సైన్యాన్ని తయారు చేస్తున్నారు. దేశద్రోహం ఇక్కడ దాకా కూడా పాకుతోంది. ఇక్కడ దృష్టి సారించాల్సింది వీళ్ళని.